హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మా ఫేస్ రివీల్ గురించి చాలా అంటే చాలా మంది అడుగుతున్నారు కదా, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవుతోటే ఖచ్చితంగా మీ ముందుకు వస్తాము.
మరి దోస్తులు, మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ లో అయితే ఇక ముసలోళ్ళు అయినాం కానీ క్యారెక్టర్ చూపించినాం కదా, చాలా అంటే చాలా మంది బాధపడ్డారు. ఆ అబ్బా నర్సక్క, మేము కూడా ముసలోళ్ళమైనాక ఇట్లనే ఉంటది కావచ్చు, మీరు ముందులాగే చలాకీగా ఉంటే మంచిగా ఉంది అని కామెంట్ చేసిర్రు దోస్తులు. ఆ ఇక ముసలోళ్ళ తీరున్నాక గట్నే ఉంటది. మరి ఎవరు బాధపడకండి దోస్తులు, ఎవలమైనా గంతే, ఎల్లా ఇట్లుంటావు, రేపటి రోజున ముసలోళ్ళమైనాక అందరి పరిస్థితి గంతే ఉంటది.
మరి మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. మన బంటి ఉన్ను నర్సక్క బాధపడ్డారు కదా దోస్తులు, ఆ సీన్ చూసి చాలా మంది ఏడ్చిర్రట. మాకు బాధ అనిపించింది, మేము ఏడ్చినామని నర్సక్క అని చాలా మంది కామెంట్ చేశారు. మన వీడియోస్కి ఇంత మంచి అడిక్ట్ అయినందుకు మేమైతే చాలా అంటే చాలా సంతోషపడుతున్నాం దోస్తులు. ఒక్కొక్క రోజు మాకు బిజీ వర్క్స్ వల్ల మేము వీడియో పెట్టకపోతే మాకు కూడా మనసున పడతలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పాపం వాళ్ళ కోసం ఖచ్చితంగా చెయ్యాలని మాకు కూడా మనసున పడతలేదు. ఏదన్నా అర్జెంటు పని ఉంటే మాత్రమే మేము వీడియోస్ పెడతలేము. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము, మీకోసం టైం తీసుకొని ఖచ్చితంగా వీడియో చేస్తున్నాము. ఇక రేపైతే మా డాడీ ఫారెన్ వెళ్ళిపోతాడన్నమాట. ఇక ఆదివారం మా అత్తగారింటి కాడ బోనాలు.
కొంచెం బిజీ ఉండి వీడియో పెట్టకపోతే ఏమనుకోకురు దోస్తులు, మన పాత వీడియోస్ ఉన్నాయి కదా, అవి చూస్తూ ఎంజాయ్ చేయండి.
ఈ రోజు వీడియో ఏంటి అనంటే మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే పార్ట్ టూ ట్వంటీ నైన్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అక్క, నేను పోయి మటన్ తీసుకొత్తనే మీకు.
అయ్యో తమ్మి, మాకెందుకురా, మేము తింటలేమా చేత్తలేమా? ఇక మీ అత్త తెప్పియదా తీయలేవు, మీరు తిందురు. ఇక ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడే అన్నది కదా మటన్ తెప్పిత్తా నర్సక్క అని, నువ్వేం తెప్పియకు ఏమండకు అని చెప్పింది నాకు. ఇక రేపు ఈడ తిందురు గాని ఇయ్యల్లా అన్నే తినరా తమ్మా, మళ్ళా పీలైతారా.
ఏం ఫీలో ఏమో అక్క, బావ పానం మంచిగుంటుందానే?
ఏం పానం బిడ్డ, ఇక ముసలోడైనాక ఎట్లుంటది, ఇక గట్లనే. ఆ ఎంటికలన్నీ వేయినాయి, అంతా ముసలితనానికి వచ్చినాక సాతనైతలేదు గాని ఇక అట్టుకుంటే మనసున పట్టక పోయి పొలం కాడ అదో పని ఇదో పని చేసేస్తాడు.
అయితవైతే అందరూ మంచిగున్నారా అనే అక్క? ఆ లతక్క వాళ్ళందరూ మంచిగా ఉన్నారా?
అందరు మంచిగానే ఉన్నారా. లతక్కోళ్ళ కొడుకు జాబ్ వచ్చింది కాదు, సింగరేణి జాబు.
అవునానే, నీ అవ్వ లక్కుల పడ్డాడు పో పిల్లగాడు, సూపర్ చదివినట్టున్నాడు కదా.
అక్క కష్టపడి చదివించుకున్నందుకు పిల్లగాడు అక్కకు పేరు తెచ్చిండ్రా.
ఆగో బామ్మర్ది, ఎప్పుడత్తివి?
ఆ బావా, అంత బాగేనానే? నేనా ఇంతకు ముందే వచ్చినా.
అంత బాగే బామ్మర్ది, పని మంచిగా చేసుకుంటాన్నావా? ఫోనే చేత్తలేవు.
అక్కకు ఫోన్ చేసి మాట్లాడుతన్న బావా. ఇక నీకు ఫోన్ చేస్తే ఎప్పుడు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. మరి ఛార్జింగ్ పెడతలేవా లేకపోతే ఎట్లా?
ఏ అన్న ఆగి పాడైతలేదు ఛార్జింగు, ఎంత పెట్టినా మళ్ళా పోతాంది.
ఫోన్ ఖరాబ్ అయింది, ఓ మూడు వేలదో నాలుగు వేలదో కొనుక్కో అంటే ధైర్యం వత్తలే పాయ్ నీకు.
అయ్యో అవునానే అక్క, మరి నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు చెప్పొద్దా అనే? బావకు ఫోన్ పట్టుకరా పోదునా? అయితవైతి అప్పటి వరకు సాయంత్రం వరకు మంచిర్యాల పోయి కొనుకత్తతి.
ఏ ఎందుకురా తమ్మా, పైసలు ఉన్నాయో లేవో, మీరే హైదరాబాద్లా ఉంటారు, అక్కడ రూమ్ కిరాయి అవన్నీ ఎక్కువ ఉంటాయి కాదు తమ్మా.
ఏం కాదే నీ అవ్వ, మీరు నాకు ఎన్ని పెట్టలేదు ఎన్ని వేయలేదు, నన్ను సాదిర్రు నన్ను పెంచిర్రు, ఆ గాయంత నాకు తేకానంటావేందే నువ్వు?
మీ అక్క గంతే ఊరుతుంది బామ్మర్ది.
చెప్పు బావా, ఏ బ్రాండ్ తాగుతావు? తేవల్ల ఒకటి కోటర్ తెత్తా.
కోటరు పాడగాను, అద్దురా అద్దు ఒర్రుతాడు.
ఏం కత్తి అక్క, ఒక్కరోజు ఒరుతు ఒర్రంతి పోయి తీసుకత్తా.
ఆ, తేపు.
అబ్బో బరండిలంటే సంబరం, లొటకమైన మింగుడు, ఆ అది అరిగేదాకా గీ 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 అని ఒర్రుడు.
నేనెందుకు కోరుతాననే?
హాస్పిటల్ తీసుకోపోవయ్యా, నడుము నొత్తందంటనేమో నీకు, అదైతే లేదు.
హాస్పిటల్ తీసుకుపోయినా కూడా డాక్టర్ ఏం చెప్తాడే? నడవంతా అంగిపోయింది, ముసల్దాని అయిను, ఆ ఇంకేం చెప్తాడు?
ఓ మాజరేతి.
ఏమైందే అమ్మా గిడ కూసున్నావు?
ఏం చేయాలవ్వా, అంతా ఎట్నో తిప్పినట్టు అయింది, ఈయన్నే గులబడ్డా.
పాపు ఏమన్నా తిన్నాడా అనే?
తిండికి అగ్గిదాలుగా వాడు తినడు, నన్ను గోస ఊచుకుంటాడేందవ్వా. ఆకలైతుందంటాండు, అన్నం తినబుద్ధి అయితలేదంటాండు. ఆ మరింత అది ఏంది, ఆ జామ పండు ఉండే ఒకటి కోసిచ్చిన అది నవిలిండు. మళ్ళా ఏమే ఏడున్నవే ఏమే ఏడున్నవే ఇదే పాట. ఊకైన దగ్గర నేను ఏం కూసోవాలి?
ఇక మనుషులు దగ్గర లేకపోతే బాపుకు పిసలెత్తున్నట్టుంది. టీవీ పెడితే నీ సూత్తే ఏందట?
చూస్తాడు చూస్తాను అని చూసుడు ఆగుల పోను, నన్ను పిసలేపుతాడు బిడ్డ, నాకు సాతనై పాడైతలేదంటే మనవడు ఫోన్ చేసినా మనవరాలు చేసిందా?
ఆ చేసిండే అమ్మా, పొలం కాడు ఉన్నప్పుడు చేసిండు. ఆయనది అదే చదువు, ఎందుకు పోయినవే పొలం కాడికి, నిన్నెవ్వరు పొమ్మన్నరే అని ఇదే పాట.
ఎట్లవ్వా మరి చేసుకోకపోతే ఎట్లా? అయ్యో ఇప్పుడే పిల్లగాండ్లు ఇంత పెరిగే ఇంకా పెళ్ళిలే లేకపాయే, ఇప్పుడే పాలకిత్తే ఎట్లా పాడైతుంది? పాలకిత్తే ఏమొచ్చి పాడైతాయి?
అందుకే కదనే అమ్మ కష్టపడి నేను చేస్తానా.
మనవరాలు ఎప్పుడు వస్తుందట? అయ్యో పెళ్ళి చేయొద్దా బిడ్డ మనం?
చేసుడేనే అమ్మ, శనివారం రమ్మని ఫోన్ చేయాలి. చిన్నోడు అదేదో సంబంధం ఉందట అక్కడ, చిన్నోనితోటే పని చేస్తాడట పిల్లగాడు. ఒకవేళ అక్క ఒప్పుకుంటే ఆ పిల్లగాన్ని ఆదివారం రమ్మంటనే అమ్మా అని అన్నాడు.
అవునా బిడ్డ, అబ్బో కొడుకు బగ్గరే తెలివున్నది అవ్వో. అన్నీ ఇక తండ్రి లేనందుకు ఇక ఆయనే పెద్దోడయ్యి మంచిగానే ఆలోచిస్తాడు. ఎట్లనే అమ్మ ఆలోచించకపోతే నడుతుందా? అయితే వైపు అవ్వా, ఏమన్నా బోళ్ళున్నాయో తేమి అన్నం కూర వండుపో. సరే సరేనే అమ్మా వండుతుంది. సాతనైతలేదు అవ్వ ఇయ్యాల మొత్తానికి. సరే సరే నేను వండుతుంది. అన్నయ్య స్కూల్ కోయి వచ్చినావంటే ఫోన్ ఒత్తుడే నాన్న బిడ్డ, చదువుకోవా నాన్న? హోంవర్క్ రాయవా? ఆవు మమ్మీ, కాసేపు అయినాక రాస్తా. ఏంది బేటా అచ్చుడితోటే ఫోను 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 ఫోన్ చూడొద్దు తండ్రి, కండ్లు పోతాయి. ఇగో తాతమ్మ దగ్గరికి పోయిరాపో, తాతమ్మ దగ్గరికి తాత దగ్గరికి పోయిరాపో, వాళ్ళు కన్నయ్య ఇటు వస్తనే లేడు అని కలవరిస్తారు బిడ్డ. అప్పుడు ఫోన్ చేస్తే స్కూల్కి పోయి వచ్చినాక కన్నయ్య నీటి పంపి అన్నారు. అబ్బా మమ్మీ నేను ఇప్పుడు పోను మమ్మీ.
ఏంది డాడీ పోవా? పో బిడ్డ పో, పోయిరా పో.
అబ్బా డాడీ ఇప్పుడు పోయి ఏం చేయాలి? అయ్యో నానా, ఆ తాతమ్మకు పాపం నడవత్తలేదు కాదు బిడ్డ, నువ్వు పోతే తాతమ్మకు కనిపిస్తే సంబరం అవుతుంది. ఒకసారి పోయిరా పో తండ్రి.
మనమిద్దరం పోయేద్దాం దా, నేను తీసుకుపోతారా, మళ్ళా నైట్ అవుతుందిదా.
ఎప్పుడు అస్సలు వినరేంది నా మాట, నాకు అర్థం కాదు. సరే పాడాడి, నేను హోంవర్క్ రాసుకోవాలి. మా కన్నయ్య వెరీ గుడ్, పోయిరా పో డాడీ, వచ్చినాక రాసుకుందువు. సరే తీమమ్మ, పాడాడి నువ్వు కూడా.
ఆ వెళ్దాం పదా. రాజన్న.
ఆ సురేషు.
ఏమైంది అన్న, మొత్తం కనబడుతూనే లేవు?
అయ్యో సురేషు, నేనెందుకు కనబడా? ఇక కొడుకు పుట్టిండని కొడుకుకు బిజినెస్లు మీద బిజినెస్లు పెట్టుకుంటా నువ్వు బిజీ అయిపోయినావు. నేను గిదే పొలం పని చేసుకుంటా ఉంటానా అప్పటి నుండి ఇప్పటికీ.
ఏ ఇక నేను ఇటు అత్తున్నానే, అత్తలేను కదా.
ఎటు పోతున్నావు మరి?
ఇగో మా అమ్మమ్మల ఇంటికి పోతున్నా, మా చిన్నోన్ని ఉడబుద్ధి అవుతుందని ఊకే ఫోన్ చేస్తాంది. ఇక పాపం వాళ్ళు ముసలోళ్ళాయే, వాళ్ళకేమో నడుచుడు చక్కగా అత్తలేదాయే, గింత అంత నడవబట్టే కాళ్ళు గుంజుతున్నాయి కూలగడబట్టే. అందుకే ఇక చిన్నోన్ని ఊహించుకొని పోదామని.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth fourth.
ఆహా, ఇక మీ డాడీ మొత్తం పెద్ద స్కూల్ అనే వేసిండు కదా.
అవును.
ఓ సురేషు, మీరేం చేయండి, మీ కథ ఏంది? కార్లో రావద్దా మీరు, లేకపోతే బైక్ మీద రావద్దా? నడుచుకుంటా వస్తారేంది?
అప్పుడప్పుడు వాకింగ్ చేయాలి. మనకి కార్లున్నా బైక్స్ ఉన్నా అవన్నీ పక్కకు పెట్టేసి వాకింగ్ చేస్తే మనకి బ్లడ్ అనేది కరెక్ట్ సర్క్యులేషన్ అవుతుంది.
అవునా, ఎవరు చెప్పిర్రు?
మేడం.
సరే సరే, పోర్రి పోర్రి, ఇగో ఇప్పుడే పొలం కాడ నుండి వస్తానా, తర్వాత కలుద్దాం సురేషు.
ఈ అవ గిన్ని రోజులైతుంది కళ్ళు లేదు పెగ్గు లేదు అన్నట్టు మనం కలుసుడే లేదు కాదు రాజన్న. ఇక ఎవ్వల కాళ్ళకు పెళ్ళిళ్ళైనాయి, పొరగాళ్ళయ్యర్రు, ఎవ్వల పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నరేష్ గిట్లా.
అందరం ఓ రోజు మీటింగ్ పెడదాం తీ తర్వాత.
సరే సరేనే. కొన్ని నీళ్ళు రాదే.
అయ్యో తెచ్చుకుంటే ఏంది, నీకు కాళ్ళు పోయినట్టే నా కాళ్ళు కూడా పోయినాయి. నా బతుకు దేకుడే కాబట్టి అంగుతే అంగుడేనాయే, నడవంతా నొయ్యబట్టే. నువ్వు తెచ్చుకుంటే ఏమైతుంది? అన్నీ నీకు నేనే తెచ్చిపెట్టాలా? నీకు చేసి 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 నా రెక్కలన్నీ మాయే, నేను ముసల్దాన్ని అయితిని. నన్నేవాడు చూస్తే అందుకులేడు.
అయ్యో నీవంటి దేకుతాన్నవే, నాకు దేకటానికి కూడా సాతనైతలేదే.
ఎందుకు సాధన కాదు? అబ్బో ఒక పెగ్గి ఎత్తే టింగి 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 అని ఉరుకుతాను, ఇంకా సాధన కాదట సాధన.
తాతమ్మ
ఆగో కన్నయ్యో వచ్చినవా నాయనా? ఇక రా అవ్వ ఇక రా. కండ్లల్ల మెదులుతాన్నావు బిడ్డ, రోజుకొక్కసారి వచ్చిపోవచ్చు. బడి నుంచి వచ్చినాక అత్తే ఏంది బిడ్డ?
ఇంగో నేను వచ్చినాక మమ్మీ ట్యూషన్ పంపిస్తుంది. ఇవాళ ట్యూషన్ మేడం ఊరికేంది కాబట్టి ఇంటికాడనే ఉన్నా, ఇక నీ దగ్గరకు వత్తన్నా.
అవునా నాయనా, అట్లా కనబడితే మాకు సంబరం, మాకు సాతనైతలేదు అవ్వా నీ దగ్గరికి మా దుంగని. ఏం సాతనైతదే తాత, వచ్చి నా ఇంటికాడ ఉండుర్రి, మీకు మేము చూసుకుంటాం అని అంటే ఈ ఇల్లు పెట్టి మీరు అత్తలేరు.
అబ్బో నాయనా, మేము ఉన్నది ఈ ఇంట్లోనే, సత్తే ఈ ఇంట్లోనే చావాలే. పుష్కర నీ ఇంటికాడికి వచ్చి నీ ఇంట్లో ఉంటే మా పానం పోతే ఎట్లుంటుంది? మాకట్ల తృప్తి కాదు, మా ఇంట్లోనే మేము చావాలే.
ఓ తాతమ్మ, నువ్వెందుకు చచ్చిపోతావే ఇప్పుడే? నువ్వు చచ్చిపోవద్దు, మంచిగా ఉండాలే, సరేనా? మా మమ్మీ కూడా రేపు వత్తదట పొద్దున, నాకు చెప్పింది. నేను స్కూల్కి పోయినాక మా మమ్మీని దగ్గరికి వత్తదట.
అవునా నాయనా? అయితే అయితే మంచిగా పోతన్నావా బడికి?
పోతాండే అమ్మమ్మ పోతాండు. మొన్న మీ మామ వచ్చిందట కదనయ్యా, మరి గీడి దాకా వచ్చి మమ్మల్ని చూసిపోలేదు. గంత కక్కత్తన్నం మేము ముసలోళ్ళమైనాక. ఇగో తాత, ఆయనతోటి మీకు సంబంధం లేదు, మిమ్మల్ని సాదడానికి నేను రెడీగా ఉన్నా. ఇప్పుడు మీరు నా ఇంటికి వచ్చి ఉంటే మీకు అన్ని తీర్ల తెచ్చి పెడతా నేను. మీరు నా ఇంటికి అత్తలేరు కాబట్టి, నేను ఇక్కడ మీకు దగ్గరున్నా కాబట్టి మీకు కావాల్సినవి తెచ్చిచ్చే బాధ్యత నాది. రేపు ఏదన్నా అయినా కూడా నేను చూసుకుంటా, అర్థమవుతుందా? వాళ్ళది ఇచ్చిపెట్టుర్రి, వాళ్ళకి ఏం బాధ్యత లేదు ఉందో ఆ భగవంతుని కేరక, కానీ అన్నిటికీ నేను మిమ్మల్ని చూసుకోవడానికి నేనున్నా. మీరు అస్సలకే బాధపడకుర్రి, నేనే కొడుకును అనుకోర్రి.
అవును తాతమ్మ, మా డాడీ చూసుకుంటాడు మిమ్మల్ని. మీరు మా ఇంటికి వస్తే ఏమైతుంది?
అయ్యా బాంచను, ఏదో పురాత సాధన కానప్పుడు వచ్చి మా ఉంటాం కానీ ఇప్పుడు ఎంతో ఎంతో సాధన అవుతుంది కదా, అందుకే అత్తలేము.
సరేలే. ఓ డాడీ.
ఏంది బంగారు తల్లి?
ఎంతసేపు చూస్తావు డాడీ టీవీ? ఇక పడుకుంటే కాదా? అంతసేపు చూస్తే మీ కళ్ళు ఖరాబా కావా చెప్పు? పొద్దంతా పని చేసేస్తారు, ఇప్పుడు పడుకుంటే ఏమైతుంది?
పడుకుంటా తల్లి. రేపు నువ్వు పెళ్లి చేసుకొని పోతే నాకు ఇట్లా ఎవరు చెప్తారు బిడ్డ?
అందుకే నాకు పెళ్లి చేయకు డాడీ.
అబ్బో చేయకపోతే ఎట్లా బిడ్డ? చెయ్యాలే ఇక. నొగలికి ఇంటికి ఇస్తే మా బరువు బాధ్యత అనేది దిగిపోతుంది.
అంటే బరువు బాధ్యత అనేది దిగిపోతుంది అని అంటే నాకు ఇంటి నుండి ఉన్న సంబంధం పోతుందా డాడీ?
అట్లా కాదురా, నీకు ఎందుకు సంబంధం పోతుంది? అమ్మ నేను ఉన్నన్ని రోజులు నువ్వు అత్తనే ఉండాలి, పోతనే ఉండాలి.
సరే డాడీ, పెళ్ళంటేనే నాకు భయం అవుతుంది తెలుసా?
ఎందుకు బిడ్డ, నీ మనసులో ఎవరన్నా ఉన్నారా మరి చెప్పు? నువ్వెవరినన్నా లవ్ చేస్తున్నావా? ఇక సంబంధాలు రేపు ఒక కాడ ఉన్నది, మరి వాళ్ళు నీ ఫోటో పంపమన్నారు, పంపిద్దామని అనుకుంటున్నా.
నాకెవ్వరు లేరు డాడీ, నా మనసులో ఎవ్వరు లేరు.
సరే సరే అవ్వా, నీకు అబ్బాయి ఫోటోలు కూడా పంపిస్తామని అన్నారు రేపు. ఒకవేళ నచ్చితే చూద్దాం ఏమవుతుందో ఏం కథనో మరి.
సరే సరే. అయితే దోస్తులు, యా ఇందులో ఎక్కువ క్యారెక్టర్స్ లేవన్నమాట. అంటే నా కూతురుగా వేరే వాళ్ళని తీసుకొద్దామంటే అన్నీ వేరే వేరే క్యారెక్టర్స్ ఉన్నాయి, సెట్ కావన్నమాట. సే సేమ్ నా కూతురు కూడా నాలానే ఉంటుందన్నమాట. ఇక ఆమెకు కొంచెం కాస్ట్యూమ్ వేరే వేద్దాం, కానీ మొత్తం అయితే నాలాగానే ఉంటుంది. అదే కూతురుగా నేను తీసుకొద్దామని అనుకుంటున్నాము. మీరైతే ఏమనుకోకండి. హలో నాని. ఆ అమ్మా, ఏం చేస్తానవరా బంగారు తల్లి?
ఏం లేదు మా, ఇప్పుడే తిన్నా, ఇక పడుకుందామని పడుకుంటున్నాం.
అవునా తల్లి, శనివారం ఇంటికి రా బిడ్డ. ఎందుకే? ఏం లేదు, అగో తమ్ముడు వస్తానన్నాడు, అక్కను కూడా రమ్మను అని చెప్పిండు.
చెప్పిండు, వాడు కూడా కాల్ చేసిండు, ఏమో చూస్తారా అన్న.
చూసులేదు ఏం లేదు బిడ్డ, నువ్వు చక్కగా శనివారం రా, వేరే పని ఉన్నది, సరేనా? మర్చిపోకు. ఏం పని? ఏం పనోతి వచ్చినాక చెప్తా గాని నువ్వైతే రా, సరేనా?
సరేమ్మా.
సరే తీ పడుకో, నేను తమ్మునికి ఫోన్ చేసి మాట్లాడతా. సరే. అత్తదో మరి శనివారం.
ఆ అమ్మా.
ఏం చేస్తానవా డాడీ, అన్నం తిన్నావా?
ఆ తిన్నమ్మా.
ఏం కూర బిడ్డ?
బయట మిల్ మేకర్ కర్రీ కొనుకొచ్చుకున్నామమ్మా, ఇప్పుడే తినేసినాం. నువ్వు తిన్నావా అమ్మా?
తిన్న డాడీ, తిన్నా.
అమ్మమ్మ తాత తిన్నరా? వాళ్ళు పడుకున్నారా? ఏం చేస్తున్నారు?
వాళ్ళు వన్నారు బిడ్డ, తిన్నారు పన్నారు. అక్కకు ఫోన్ చేసినవాట కదా నువ్వు రమ్మని.
ఆ చెప్పినమ్మా రమ్మని, ఏమో సూత్తా అన్నది. సూసుడు కాదు ఖచ్చితంగా రా అని చెప్పినా, సరే అన్నది.
అదే అవ్వా, నేను కూడా రమ్మని చెప్పినా అత్తానన్నది. నువ్వు కూడా రా బిడ్డ మరి శనివారం, సరేనా?
సరే అమ్మా, ఏం కూర వండుకున్నారు?
ఆలుగడ్డ అండిన బిడ్డ.
రేపింత మటన్ తెచ్చుకోర్రమ్మా, తాతకు మటన్ అంటే ఇష్టం కదా, రేపు తెచ్చుకోర్రి.
ఏమి రాచినాక తెచ్చుకుంటాం తీ బిడ్డ, మాకు అక్క లేకపాయే నువ్వు లేకపోతే మేము ముగ్గురం ఏమని తింటాము, ఎంత అని తింటాము?
ఏం మేము వచ్చినాక మళ్ళీ తెచ్చుకుందాం కానీ ఇప్పుడైతే తెచ్చుకొని తినుర్రే.
సరే సరే డాడీ, సరే తీగ పడుకో, పొద్దున లేవాలాయే డ్యూటీ పోవాలాయే బిడ్డ, జాగ్రత్త సరేనా?
సరే మా, నిద్ర వస్తుంది ఉండు.
సరే. అటు ఇటు అయితే రోజులు గడిచిపోయినాయి, నా పిల్లలైతే పెద్ద పెరిగిర్రు. ఇక నా బిడ్డకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరుతుంది. ఇక నా కొడుకు అంటే పాపం పని వచ్చింది, నా కొడుకు ఇవ్వలైన ఇద్దరు అమ్మాయిలను.
ఉన్నవా పోసావా? ఈ గుడ్డేమో గటు పోసావా అనుకుంటా పోతుంది. ఈయన్నే ఉన్నా ఇట్రా. ఏడున్నవా? మరి సప్పుడు చేయవు. ఏం సప్పుడు చేయాలి? డప్పు కొట్టల్లా డొడ్డం డొడ్డం అని. ఎన్ని డొడ్డం పాడగాను డప్పుకేడ పోతావు గాని ఏం చేస్తానావు? తిన్నావా? ఏం కూర వండుకున్నావు ఇయ్యాల? గొద్దలు గోలిచ్చుకున్నా. ఈ గొద్దలు ఆవుల పోను, ఎవల గొద్దలు గోలిచ్చినావు? మారిగా నాకే సాతనైతే లేదు. ఇంత గంజి అంపుకున్నా, గంజిలో అన్నం వేసుకున్నా, మామిడికాయ వక్కేసుకున్నా, తిన్నా, ఇడ కూసున్నా. ఏమైంది ఇలా నా ఇంటికి అత్తివి? ఏదో కండ్లు కనబడక కనబడి అటు ఇటు ఇటు వచ్చినా, ఇంత కూర వండినమేమో వేసిత్తా అని. పొక్కలమన్ను దీని కూరేసి అల్లడు నేను గొడ్డుదానికి. నాకే సాతనైతే లేదంటే ఏమండలే. అండుతేమో అయ్యో కొల్లక్కకు నువ్వు వత్తవా అని నీ గురించి నేను అండి పెడతా. అయ్యో కొల్లక్క అనబడితేమేమే బొల్లక్క అండితావు కదా, నీకు కూరలేంది అన్నం నూకుడు పోదు, మరి ఇంత వేసిత్తదేమో అని ఆశ కొద్ది వచ్చిన. అబ్బో భలే ఆడదాని వెరువు. ఆగో నీ పరిస్థితి ఎట్టుందో నా పరిస్థితి గంతే. ఏమైంది నీ పరిస్థితికి? మంచిగానే ఉంటివి, నాకంటే కళ్ళు కనబడతలేవు. నీకు అన్ని చక్కగానే ఉండే అన్ని కననే పడబట్టి. ఏమోతి నేను అండలేదు. ఎవరు నరుక్కోవాలి ఇక ఎవరు ఎత్తారు? ఓ గిన్నె బట్టి ఊరంతా తిరుగు, మనిషికింత కూరేస్తే రేపటిదాకా అవుతుంది. అవునానే నా మొగనాలు నా సమితి నన్ను అడుక్కోమంటున్నావే బద్మాషిదానా. ఇక మరి కండ్లే కనబడతలేవా? అడక్క తింటే ఏమైతుంది? ఎవరిదైనా అదే పరిస్థితి. నువ్వింత అడకచ్చి నాకింతే రాదు, ఇద్దరం రేపటిదాకా తిందాం. ఆ నాకు తీట పట్టిందా అని నేను గిన్నె పట్టుకొని ఇండ్లల్ల పొంటి పోయి అడక్క తింటా.
అది ఇక ఏది పట్టలేదేమో, నా కాడికి ఎందుకు వచ్చినవే బొడ్డి? అయ్యో నువ్వు ఇంతేసిత్తవని వచ్చిందే ముడ్డి. సరేతి నేను అండలేదు, దాని అరసా వింటి దాకా నన్ను తోలుకపోదురా, అదేమన్నా అండితే ఎత్తది. ఇప్పుడు నా ఇంటికి ఎట్లా వచ్చినావో అటు కూడా అట్లనే పోతే అయిపోతుంది కదా. ఏ నడవత్తలేదు, కళ్ళు కనబడతలేవు, రాలేవే అటుగానే కూర్చుంటివి. ఈ గండం పాడగాను, ఈ గుడ్డి దాంతో నాకు గోస. అత్త నాగు దాయే గుడ్డిదానా. అయ్యో గుడ్డిదానా అనబడితేవే నడవంకర్దానా. అది పొయ్యి బాయిల నూకుతా నేను తీసుకపోయి, ఆ నన్నేమో అంటున్నావు గాని. అబ్బో గా పని ఏకే గుడ్డిదాన్న ఆయనతో పోయి అలా వలగొట్టేవు. అబ్బో ఆయన పూడం జోడీలేటో పోతారు కదా. ఈ గుడ్డిదానికి కూరేమని మా ఇంటికి వచ్చిందే నరసవ్వ. నేనే కూర అనుకోలేను, నాకే సాతనై పాడైతలేదు. ఇంత గంజంపుకొని అల్ల మాడికాయ వక్కేసుకొని అన్నం వేసుకొని తిన్నా. ఈ గుడ్డిదానికట నేను కూర వేయాలట. నా ఇంటికి కుంటుకుంటా మెంటుకుంటా అటు ఇటు గుద్దుకుంటా వచ్చింది. చూసినా అవే నరిసి దీని బావురూపుల మాటలు. నీ ఇంటికి తోలుకపోనంటే తోలుకొని వస్తాంది. ఏమన్నా కూర వండినావే? ఆ పప్పు ఉన్నది, పప్పు నిన్నటిదే. ఈ పప్పు పాడుగాను, ఆ పప్పు తింటే పిత్తులే పిత్తులు. ఆ ఈ పిత్తుడు పాడుగాను, నేనున్నప్పుడు విత్తేవు, నా ముక్కు అసలే పని చేస్తలేదు. ఆ వాసనకు సచ్చే పీక్త నేను. పప్పు తింటే పిత్తులు వస్తాయే పోసి. అబ్బో మీరు వయసు మీద ఉన్నప్పుడు పొట్టు పొట్టు తిట్టుకున్నారు, ఇప్పుడు ముసల్దనానికి మంచిగానే తిట్టుకుంటారు కూడుంటారు. రేపో మాపో అయితే సచ్చటోళ్లకు కోపాలు ఎందుకే నర్సి. నేను గుడిదాన్ని అయితిని, అదేమో పురాత సాతన కాకుండా ముసల్దైపా, నీకేమో నడవంకరాయే, మళ్ళీ ఒకకేమో దేకుడాయే. ఇక సచ్చే ముంగట మనకెందుకు ఈ బాధలు. అగో పోసక్క, లింగక్క, నర్సక్క బాగున్నారా? ఏమైంది కొడుకు జాబ్ వచ్చినప్పటి నుండి కంటికే కనబడతలేవు. మాకు లడ్డు ఇయ్యవా? ఏ ఆ మా నోరు తీపియ్యవానే? చేసుడే చేసుడే ఇంకెప్పుడే ఏమో మంచిగా చేసుకుంటాండు సంపాదించుతాండు. ఇక పెళ్ళైనాక ఇత్తవేంది మాకు దావతి? ఏ గట్ల కాదు పోసక్క, ఇక నేను పొలం పనులకే తిరగబడితిని, ఇంటికాడ ఎవరు లేకపాయే, ఇక అటు ఇటు తిరుగుడైతాంది. మర్చిపోయినావానే మమ్మల్ని? నర్సక్క నిన్ను మర్చిపోతే నేను బతుకుతానా? ఏం చేయమంటవే, ముసలోళ్ళమైనాక మమ్మల్ని ఎవరు దెక్కలేరు. అయ్యో మేం పడసోళ్ళం ఏంది, మాది సగం ఈడంతా వేయింది. ఇక బిడ్డలు కొడుకులు పెళ్ళిళ్ళకి ఎదిగే పెళ్ళి చేయవానే పోరి, అందరి అయ్యే బొక్క కొరుకుతావు. అయ్యో నీ కొడుకు పెళ్ళో నీ బిడ్డ పెళ్ళో ఎత్తే లింగిని పట్టుకపోయి అన్నే ఉంచుకో, నాలుగు రోజులు నమ్మ తినుకుంటుంటది. కూర వండుకోవడానికి సాతనైతలేదట దీనికి. ఆ గుడ్డిదానికి. అయ్యో గుడ్డిది గుడ్డిదాని ఎన్నిసార్లు అంటవే పోసి నీ బౌరూపుల మాటలు. గుడ్డిదాని వినే గుడ్డిదంటే ఎన్ని వస్తుంది. ఇక నిన్నేమనాలనే? అవునే కాళ్ళు అంకర్దానల్లా. సరే గాని
నర్సక్క ఎటు పోతారు?
ఎటు లేదే, అటుకినే ఇట్లా వెళ్ళినాం రోడ్డు మీదకి.
ఆహా సరే సరే. ఇగో నేను రాజోళ్ళింటికి పోతాన్నా.
ఎందుకు రాజోళ్ళ ఇంటికి ఎందుకే?
చిన్న పనుంది. అయితే అల్లా పొలం అప్పుడు మై మందు బత్తలు తీసుకున్నారు రెండు, మరి మొన్న తెచ్చిన అన్నాడు ఉన్నాయో లేవో అడిగద్దామని. పొలంలా మందు చల్లాలే.
ఇక మీకు అదే పని, మా ముసలోళ్ళకేమో ఏడ కూసుంటా అన్నే కూసుంటాను, గట్లున్నది మా బతుకు.
అయితే అయితే ఇంకా మీరు గివర్ దాకా బతికిర్రంటే మస్తు గ్రేటు. మేము మీ దాకా బతుకుతామో సత్తమో.
ఆ బతుకుతారు పో.
సక్క అప్పటికి మా ఇంటికి రా, సరేనా?
ఆ అత్త ఓ నర్సి, నిన్నెందుకు రమ్మంటాందేమే, ఏం చేసి పెడుతుందో పో. ఆ చేసి పెడుతుంది, దానికేం పని ఉందో నన్ను రమ్మన్నది. తొక్కో గిక్కో వేసుకొని తినిపో, ఎవలేం కూర వండలేదట పో. అయ్యో పోతానా తీయే. అబ్బో రాంబాయి, ఆ నువ్వేంది మరి? ఈ లొలి పాడగానే లొలి పెట్టుకుంటారు ఊకే, దానికి అన్ని నొత్తాయి కూర అనే వరకు. అటు ఇటు తిరుగుమంటే గుడ్డి యంత్రం పెట్టుకొని మా తిరుగుతుంది.
ఎట్లనయ్యా పిల్ల పెళ్ళి ఎట్లెళ్ళాలే? గదెవలో ఫోటో పంపమన్నారేమో, పంపినవా?
పంపించింది ఇయ్యల్లా. ఆ పిల్లగాంది కూడా ఫోటో పంపుతామని అన్నారు, ఏది ఇంకా పంపకపాయే.
ఉన్నారా అల్లా?
దాలా తాదా, అంత బాగేనా? మొత్తం కన్ననే పడతలేవు.
నా పని నాకే అవుతుంది రామా, ఇక తెల్లారులేస్తే చేన్లకు పోవుడాయే.
నీ పోవుడు సల్లగుండా ఇంకా ఎన్ని రోజులు ఎత్తావు ఏం కథ? కొడుకు జాబే వచ్చే, ఇక కూసుండ రాదు, కూసోని తిని రాదు నువ్వు.
గిప్ప నుండి కూసోని తింటే ఎట్లా రామా? బిడ్డ పెళ్ళిడికొచ్చే, బిడ్డకు పెళ్లి చేయాలాయే, కొడుకు ఇంత నేనింత కట్టం చేస్తే అటు ఇటా పిల్ల వెళ్ళిపోతుంది, కొడుకు ఇంత రూపాయి ఉంటది.
కూసో కూసో, ఏమైంది అటుగానే వచ్చినావా?
అట్టిగాచుడు కాదు, మొన్న రాజు రెండు బత్తాలు తీసుకపోయిండు. అయితే మరి ఉన్నాయా మళ్ళా అని మందు బత్తాలు మందు చల్లాలి పొలంలా ఉన్నాయా లేవా అని అడుగుదామని వచ్చినా.
ఆ ఉన్నాయి లత, అక్కడ పొలం కాడ షెడ్ ఉంది చూసినావా, అల్లనే వేసినా. మా ఉన్నాయి మా ఉన్నాయి.
అయ్యో మందు కూడా నువ్వే చల్లుతున్నావా ఏంది?
నేనెందుకు చల్లుతారామా, వాళ్ళన్న పెట్టుడే.
నేను చల్తా లత, రేపు చల్తా తీయి. వేరేటోళ్ళకి ఇచ్చే పైసలు వేరేటోళ్ళకి ఎందుకు ఇయ్యాలే, నాకే ఇయ్యి.
అంజల్తే ఎంత?
వెయ్యి రూపాయలు.
అరే రాజు సల్తే చల్లు మరి, నేనే ఇత్తా పైసలు.
చల్తడి లత, ఇక మాకు కూడా గదే బాధ ఉన్నది. పిల్ల పెళ్ళిడికొచ్చే సంబంధాలు చూస్తున్నాం, పిల్లగానికి ఏం జాబ్ లేకపాయే. ఇక ఈయన కట్టపడ్డ ఈ పైసలతోటే పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం కానీ అవి ఏ పాట అవుతాయి ఏ పాటి కావు, మళ్ళీ అప్పు చేసుడవుతుందో ఎట్లనో.
గదే గదే ఇక కొడుకు ఏదైనా కంపెనీలు ఎత్తే ఏం డోకుండదు, అల్ల కూడా మంచిగానే వస్తాయట గాని.
గదే లత చూస్తున్నాం.
సరే తీరామా, గదే ముచ్చట అడిగిపోదామని వచ్చిన. సరే రాజు, మరి రేపు సల్దు సరేనా?
సల్తా సల్తా.
చిక్కులు లేదా ఏంది?
ఉన్నది ఉన్నది, పడుకుంది ఇప్పుడే, తలకాయ నొత్తుందట పన్నది.
సరే సరే తీరామా, పోతాన్నా.
పోయిరా కూసో, చాయ్ తాగుదు అంటే.
ఏ అద్దే అద్దిగా దోస్తులు, ఇట్లా రెండు మూడు రోజులు గడిచిపోతుంది. ఆ తర్వాత ఏమైతుందో చూద్దాం.
అమ్మా అమ్మా
ఆ తండ్రి వచ్చినావా బిడ్డ?
ఆ వచ్చినమ్మా.
సరే తి డాడీ, అది అక్కకు ఫోన్ చేసిన అత్తందట. యా బస్సు దిగుతా అమ్మా ఇంకో అర్ధగంట అయితే అని అన్నది ఇప్పుడే.
అవునానే, సరే సరే రాని. అక్క వచ్చినాక అమ్మ కాసేపు అయినాక నువ్వే అడిగే పెళ్లి గురించి, సరేనా? నేను అడిగిన దానికంటే నువ్వు అడిగితే అది వేరుంటది. మరి ఏమంటదో, ఒకవేళ ఆయన రమ్మని అంటే రేపు రమ్మందం, సూత్తది అక్క, నచ్చితే పెళ్లి చేద్దాం.
సరే నాని, అక్క అయితే రాని.
హాయ్ అక్క, ఇప్పుడే వస్తున్నావానే?
ఇప్పుడే వస్తున్నారా నానిగా, నువ్వెప్పుడు వచ్చినావు?
నేనానే అక్క, నేనొచ్చి దగ్గర దగ్గర గంట అవుతుంది.
అమ్మా అమ్మా.
అగో తల్లి వచ్చినవారా?
వచ్చిందే అమ్మా.
ఎన్ని రోజులైతుంది తల్లి నిన్ను చూడక.
అక్క ఓ తటేనాయే అత్తిటేనాయే, ఏమిద్దరు అక్క ఏళ్ళ లెక్కనే ఉన్నారే మమ్మీ, అవ్వ బిడ్డల లెక్క లేరు.
నా బిడ్డ నా లెక్కనే ఉంటది.
ఇగో దోస్తులు చూసిర్రా వీడియో? మరి నెక్స్ట్ వీడియోలో లతక్క కూతురు పెళ్లి కొప్పుకుంటుందా, మరి ఏమైతుంది, పెళ్లి గురించి ఏం మాట్లాడతారు, ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి పార్టులో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.